Hello friends, R S tutorial YouTube ఛానల్కి స్వాగతం. మనకు నిన్న సీఎం రేవంత్ రెడ్డి గారు మరియు డిప్యూటీ సీఎం భట్టి విక్రమార్క గారు చెప్పిన విధంగా మనకు నాలెడ్జ్ సెంటర్లలో గ్రూప్ వన్ టూ కోచింగ్, అదేవిధంగా రెవెన్యూ విభాగంలో కావచ్చు, అంగన్వాడీలో కావచ్చు, ఈ పోస్టుల భర్తీకి సంబంధించి కొన్ని మనకు వార్తలు రావడం జరిగింది. ఈ నేపథ్యంలో మనం ఈ వీడియో అయితే చేసుకుంటున్నాము. సో ఇక్కడ చూస్తే మనకు ఫస్ట్ వచ్చేసి రెవెన్యూ విభాగంలో పదివేల తొమ్మిది వందల యాభై నాలుగు పోస్టులు, అంటే ఇక్కడ మనకు విఆర్ఓ వీటికి సంబంధించి ఇది. సో ఇది కూడా సేమ్. తర్వాత అంగన్వాడీలో వచ్చేసి పద్నాలుగు వేల రెండు వందల ముప్పై ఆరు. ఇక్కడ పద్నాలుగు వేల రెండు వందల ముప్పై ఆరు పోస్టులకు నోటిఫికేషన్ వేస్తారా లేకుంటే ఇంకా సంఖ్య తగ్గుతుందా అనేది మనకు తెలియదు. బట్ ఏది ఏమైనా అంగన్వాడీలో అయితే ఉద్యోగాలు వస్తున్నాయి. అదేవిధంగా డిఎస్సిలో ఆరు వేలు, ఇక్కడ స్కూల్ అసిస్టెంట్, ఎస్జిటి, ఈ పండిట్స్ ఇలాంటివన్నీ ఉంటాయి. తర్వాత కానిస్టేబుల్, సో పోలీస్ కానిస్టేబుల్ వచ్చేసి పదివేలు, సబ్ ఇన్స్పెక్టర్ వచ్చేసి ఒక వెయ్యి వరకు ఈ వేకెన్సీస్ ఉండే అవకాశం ఉంది. అదేవిధంగా group one two, so group వన్లో మనకు నూట యాభై నుంచి రెండు వందల వరకు అయితే ఖాళీలు ఉంటాయి, ఇంతకు మించి ఉండే అవకాశం లేదు. అదేవిధంగా మిగతా వెయ్యి పోస్టులు గ్రూప్ టూకి సంబంధించి మనకు నోటిఫికేషన్ వచ్చే అవకాశం అయితే ఉంది. సో ఫ్రెండ్స్, ఇక్కడ మనము నోటిఫికేషన్స్ వరకు వెయిట్ చేయకుండా మనం ప్రిపరేషన్ అనేది చేయాలి. సో తర్వాత ఫారెస్ట్ బీట్ ఆఫీసర్ పన్నెండు వందల వరకు, సో ఇది పన్నెండు వందలు ఉండొచ్చు లేదా పదిహేను వందలు ఉండొచ్చు. సో పన్నెండు వందల నుంచి పదిహేను వందల రేంజ్లో ఈ ఫారెస్ట్ బీట్ ఆఫీసర్ మనకు నోటిఫికేషన్ అయితే రాబోతూ ఉంది. సో ఫ్రెండ్స్, ఇదే మనకు ఇప్పటివరకు ఉన్న ఇరవై ఐదు వేల నూట తొంభై పోస్టులకు సంబంధించిన ఇది అప్డేటు. అయితే మనకేంటంటే బడ్జెట్లో బడ్జెట్లో ముప్పై వేల పోస్టులకు సంబంధించి కేటాయింపులు చేశారని చెప్పేసి ఇక్కడ మనకు వార్తలు వస్తున్నాయి. సో అది కూడా ఎంతవరకు కరెక్ట్ అనేది చూద్దాం, మనం కరెక్ట్ ఇన్ఫర్మేషన్తో అయితే మాట్లాడుకుందాం. అయితే మనము నోటిఫికేషన్ రాలేదని ప్రిపరేషన్ని డిలే చేయకుండా మనం గ్రూప్ వన్ టూ త్రీ ఫలితాలు చూసాము. సో మనం ఎక్కడ ఫెయిల్ అయ్యాము, ఎంత డిస్టెన్స్లో ఆగిపోయాము, మన ప్రిపరేషన్లో లోపాలు ఏంటివి అనే అంశాలను సమీక్షించుకొని మనమైతే ప్రిపరేషన్ చేయాలి. మనకు కామన్ ఉంటాయి సబ్జెక్ట్స్, ఇప్పుడు పాలిటీ కావచ్చు, history, economy, geography, environment disaster management, English, తర్వాత రీజనింగ్ ప్లస్ అర్థమెటిక్. సో ఈ విధంగా ఇలాంటి సబ్జెక్టులు, తెలంగాణ మూమెంట్, కాబట్టి ఇవన్నీ మనమైతే ప్రిపరేషన్ అనేది చేస్తూ ఉండాలి. సో మనం డిలే అయితే చేయాల్సిన అవసరం. కోచింగ్ తీసుకోవాలని అనుకుంటున్నవారు ఆల్రెడీ ఏదైనా ఆన్లైన్ యాప్ తీసుకొని కోచింగ్ స్టార్ట్ చేయండి. హైదరాబాద్ వెళ్ళి హాస్టల్లో ఫీజులు కట్టలేక ఈ నోటిఫికేషన్లు డిలే అయ్యి మనకు ఆర్థిక భారం కాకుండా ఆల్రెడీ కోచింగ్ తీసుకున్న వాళ్ళైతే ఊర్లో ఉండే ఏదైనా స్పెసిఫిక్ సబ్జెక్ట్లో మనకు కోచింగ్ అవసరం ఉంటే అది మాత్రమే తీసుకోండి. కొత్త వారైతే ఊర్లో ఒక ఇద్దరు ముగ్గురు కలిసి ప్లాన్ చేసుకోండి, లేకుంటే పక్కన ఉన్న చిన్న టౌన్లో రూమ్ తీసుకొని స్టడీ హాల్కి వెళ్ళి చదివే ప్రయత్నం చేయండి, ఖచ్చితంగా సక్సెస్ అవుతారు. కానీ హైదరాబాద్ వెళ్ళి చదివితే హైదరాబాద్లోనే జాబ్ కొడతామనేది అది కరెక్ట్ కాదు. అది హైదరాబాద్లో ఉన్నా కానీ మనం చదవాలి కదా, చదువు మీద ఇంట్రెస్ట్ పెట్టి చదివితేనే జాబ్ వస్తుంది. కాబట్టి ఎక్కడ ఉన్నామనేది కాదు, మనకు కావాల్సింది ఒకటే ఒక పోస్ట్. కాబట్టి మనం దాని వైపుగా అయితే మన ప్రయత్నాలు ఖచ్చితంగా ఉండాలి. సో ఇప్పుడున్న గ్రూప్ టూ అండ్ త్రీకి సంబంధించి గత నోటిఫికేషన్లో వచ్చిన క్వశ్చన్స్ ఏ విధంగా ఉన్నాయనే దాన్ని, ఆ క్వశ్చన్ ట్రెండ్స్ని, ఆ మారిన ప్రశ్న సరళిని బేస్ చేసుకొని పదే పదే ఏదైనా ఒక టాపిక్ చదువుతున్నప్పుడు ఆ టాపిక్లో ప్రీవియస్ క్వశ్చన్స్ ఏమొచ్చాయి, అవి ఏ విధంగా అడుగుతున్నారు, ఆ టాపిక్లో ఎక్కడికి వెళ్ళి చదువుతున్న నుంచి క్వశ్చన్స్ వస్తున్నాయి, ఆ టాపిక్స్లో మనం చదువుతున్న బుక్స్లో అసలు ఆ పాయింట్స్ ఉన్నాయా లేవా, ఇలాంటి అంశాలను అన్నిటిని మనము సమీక్షించుకుంటూ చూసుకుంటూ ప్రిపరేషన్ చేయాలి. కానీ బుక్ ముందర పెట్టుకొని వరుసగా చదవకుండా పోవడం, డైరెక్ట్ ఎగ్జామ్ రాయడం అనేది ఈ కాలానికి అది సెట్ కాదు. అలా చేస్తే అసలు మనకు ఎప్పటికీ జాబ్ రాదు. కాబట్టి మనం ఏదైతే ఈ జాబ్ నోటిఫికేషన్స్, జాబ్ కొట్టాలనే ఈ సర్కిల్ ఉంటుంది కదా, సో ఈ వలయం నుంచి మనం బయటపడకుంటే మనము ఎప్పటికైనా కానీ మన ఏజ్ పెరుగుతున్న కొద్దీ మనం ఇంకా ఇదే వలయంలో చిక్కుకుపోతాం. కాబట్టి మనం చాలా హార్డ్ వర్క్ తోటి, స్మార్ట్ వర్క్ తోటి వ్యూహాత్మకంగా మన ప్రిపరేషన్ అనేది ఉండాలి. సో ఫ్రెండ్స్, మనకు మన తెలంగాణ రాష్ట్రంలో కావచ్చు, ఎస్ఎస్సి కావచ్చు, వీటన్నిటికి సంబంధించి ఏ